Rayalaseema సాగునీటి సాధనా సమితి ఆధ్వర్యంలో Rayalaseema నిజ నిర్ధారణ దీక్షను ఈరోజు నంద్యాలలో కేంద్రంగా ఏర్పాటు చేయడం జరిగింది. దీని ప్రధాన లక్ష్యం అసత్యమైన, అభూత కల్పన అయిన, కల్పితమైన అబద్ధాలతో ఒక తప్పుడు భావజాలాన్ని Rayalaseema సమాజం మెదడులోకి ఎక్కించేసి మభ్యపరిచే కార్యక్రమాలు చేసుకుంటూ Rayalaseema ను వెనకబడి వేసిన పాలకులు ఒకవైపు ఉంటే, సత్యం ఏంటి, వాస్తవాలు ఏంటి, ఈరోజు మనకున్న హక్కులు ఏమి అనేది తెలియజేసుకుంటూ ఈ నిజ నిర్ధారణ దీక్షను చేస్తున్నాం. ప్రజలను చైతన్యవంతం చేసి Rayalaseema కు ఉన్న హక్కులు మనకు తెలియజేసి పాలకుల మీద ఒత్తిడి తీసుకొచ్చే దిశగా ఈ కార్యక్రమాన్ని చేపట్టాం. ఈ రోజు Rayalaseema లో కృష్ణా తుంగభద్ర నదిలో నీరు ప్రవహిస్తున్న మాకు నిర్మాణం చేసిన 20 లక్షల ఎకరాల సాగునీటి ప్రాజెక్టులో కేవలం 8 లక్షల ఎకరాలకి నీరు పారుతోంది. నీరు ఉన్నప్పటికీ కూడా కావాల్సిన రిజర్వాయర్లు గాని, ప్రధాన కాలువలు గాని, పంట కాలువలు గాని సామర్థ్యానికి తగినంతగా నిర్మించకపోవడం వల్ల 12 లక్షల ఎకరాలు కిందికి పోతూ కృష్ణా డెల్టా చేరి సముద్రం పోతున్న సందర్భంలో ఆ నీటి మీద నిర్మాణాలు చేయండి అంటే ఒక పార్టీ వాళ్ళు మీకు గోదావరి నిధులు మళ్లించి మీకు నీళ్లు ఇస్తామని చెప్పి ఒక మభ్యపరిచే మాటలు మాట్లాడుతున్నారు. అది ఒక అంశం మాత్రమే. ఈ రోజు మా హక్కుగా ఉన్న నీటిని నిలబెట్టాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా Rayalaseema బతుకు బట్టకట్టాలంటే చెరువుల నిర్మాణం చేపట్టాలి. చెరువులను పట్టించుకోకుండా అబద్ధాలతో మమ్మల్ని కాల వెలుబుచ్చుతున్న పరిస్థితి ఒకవైపు ఉంది. అదేవిధంగానే ఈ రోజు కేంద్ర ప్రభుత్వం చీకటి చట్టం తీసుకొచ్చి మాకున్న నీటి హక్కులను కూడా తెలంగాణకు దారాదత్తం చేస్తూ ఉంటే, శ్రీశైలం ఎండిపోయే పరిస్థితులు ఉంటే ఆ ఎండిపోయిన దాని నుండి Rayalaseema ఎత్తిపోతల పథకం ద్వారా నీళ్లు తీసుకొస్తామని చెప్పి పాలకులు మభ్యపరుస్తున్న నేపథ్యంలో, అయ్యా చీకటి చట్టం కోసం పోరాడండి, దాన్ని ఎండిపోయిన బావి నుండి మీరు నీళ్లు తీసుకురారని ఒక మాట చెబుతూనే, ఈ రోజు గ్లోబల్ వార్మింగ్ వల్ల ప్రపంచమంతా అల్లాడుతున్న సందర్భంలో మనం ఎక్కడెక్కడ గ్రావిటీతో నీళ్లు తెచ్చుకోవాలో అక్కడ తెచ్చుకోవాల్సిన పరిస్థితులు ఉంటే మీరు ఎత్తిపోస్తామంటున్నారు. ఎత్తిపోయకుండా గ్రావిటీతో తెచ్చుకునే అవకాశాలు అనేక అవకాశాలు ఉన్నాయి. ఆ నిర్మాణాలు చేపట్టని చెప్పి వాళ్ళని కోరుతూ ఆ విషయాలను ప్రజలకు తెలియజేసుకుంటూనే, న్యాయ రాజధానిని ఏర్పాటు చేస్తామని చెప్పిన వాళ్ళు కృష్ణానది యాజమాన్య బోర్డును ఏర్పాటు చేయకుండా Rayalaseema మభ్యపరిచే మాటలు కూడా ప్రజల ముందు ఉంచుతున్నాం. అదేవిధంగానే గత ప్రభుత్వం దీన్ని సీడ్ హబ్ చేస్తామంటూనే ఇక్కడ 623 ఎకరాలు కేటాయించి ఒక్క ఎకరాలు కూడా అభివృద్ధి చేయకుండా పక్కన పెట్టారు. సీడ్ హబ్ రావాలంటే ఇక్కడ విత్తన ధృవీకరణ కేంద్రం రావాలి, ఏపీ సీడ్స్ ప్రధాన కార్యాలయం రావాలి, అనేక విశ్వవిద్యాలయం కేంద్ర రాష్ట్ర విభజన చట్టంలో పేర్కొన్న జాతీయ స్థాయి వ్యవసాయ విశ్వవిద్యాలయం ఏర్పాటు చేయాలి, జీఓటీ ఫార్మ్స్ ఏం చేయాలి. ఇవన్నీ ఏం చేయకుండా మాటలతో మభ్యపరుస్తున్న కార్యక్రమాలు ప్రజలకు చైతన్యవంతం చేస్తూ పాలకుల మీద ఒత్తిడి పెంచే కార్యక్రమం చేస్తున్నాం. తప్పకుండా ఈ రోజు అన్ని పార్టీలు మేము ఒకటే ఒకటి అప్పీల్ చేస్తున్నాం, మా మనసులు గెలుచుకొని మా ఆశల ఆకాంక్షలు నెరవేర్చి మీరు ఓట్లు తీసుకొని మీ మద్దతుతో గెలవండి అని చెప్పి ఒక నిర్మాణాత్మకమైన సందేశాన్ని వాళ్ళకి ఇస్తున్నాం ఈ సందర్భంగా. జై Rayalaseema, జై జై Rayalaseema.